వర్షాకాలం పిడుగులు పడుతున్న సమయం, రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో ఈ పాట. రచన గానం గట్టు వెంకట్రావు, తెలంగాణ సాంస్కృతిక సారథి, ఆదిలాబాద్. ఆదిలాబాదు ప్రజలారా జర జాగ్రత గుండండి, పిడుగుపాటుకు గురి కాకుండా భద్రత పొందండి.
ఆదిలాబాదు ప్రజలారా జర జాగ్రత్తగుండండి, పిడుగుపాటుకు గురి కాకుండా భద్రత పొందండి.
ఆదిలాబాదు ప్రజలారా జర జాగ్రత్త గుండండి, పిడుగుపాటుకు గురి కాకుండా భద్రత పొందండి.
ఆదిలాబాదు ప్రజలారా జర జాగ్రత్తగుండండి, పిడుగుపాటుకు గురి కాకుండా భద్రత పొందండి.
కారు మబ్బులు కమ్ముకొని భారీ శబ్దాలు వచ్చేటప్పుడు,
భారీ శబ్దాలు వచ్చేటప్పుడు, భారీ శబ్దాలు వచ్చేటప్పుడు,
ఉరుములు మెరుపులు కనబడుతుంటే పిడుగు పడతదని గమనించాలి.
పిడుగు పడతదని గమనించాలి, పిడుగు పడతదని గమనించాలి.
బహిరంగ ప్రదేశము నుండరాదు, లోహపు వస్తువు పట్టుకోరాదు.
లోహపు వస్తువులు పట్టుకోరాదు, లోహపు వస్తువులు పట్టుకోరాదు.
చెట్టు కింద విద్యుత్ స్తంభాల పక్కన మీరు ఉండకూడదు.
ఆదిలాబాదు ప్రజలారా జర జాగ్రత్తగుండండి, పిడుగుపాటుకు గురి కాకుండా భద్రత పొందండి. ఆదిలాబాదు ప్రజలారా జర జాగ్రత్తగుండండి, పిడుగుపాటుకు గురి కాకుండా భద్రత పొందండి.
ఉరుముతుంటే నదులు చెరువుల్లో స్నానం అసలే చేయరాదు.
స్నానం అసలే చేయరాదు, స్నానం అసలే చేయరాదు.
భూమిపై కాళ్ళు పూర్తిగా మోపకు మునివేళ్లపై కూర్చోవాలి.
మునివేళ్లపై కూర్చోవాలి, మునివేళ్లపై కూర్చోవాలి.
స్విచ్ బోర్డును ముట్టరాదు, షవరు కింద ఉండరాదు.
షవరు కింద ఉండరాదు, షవరు కింద ఉండరాదు.
చేనులో పనులు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఈ పిడుగుల నుండి మనని మనమే రక్షించుకోవాలి.
ఆదిలాబాదు ప్రజలారా జర జాగ్రత్తగుండండి, పిడుగుపాటుకు గురి కాకుండా భద్రత పొందండి. ఆదిలాబాదు ప్రజలారా జర జాగ్రత్తగుండండి, పిడుగుపాటుకు గురి కాకుండా భద్రత పొందండి. పిడుగుపాటుకు గురి కాకుండా భద్రత పొందండి.